రాష్ట్రం అన్ని రంగాల్లో, అన్ని ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వనరులు ఆధారంగా ఆంధ్ర రాష్ట్రం ముందుకు వెడుతుంది. కూటమి ప్రభుత్వం సహజ సిద్ధమైనటువంటి వనరుల ఆధారంగా సహజ సిద్ధమైనటువంటి ఆలోచన విధానంతో అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అనేక మంది మంత్రులు వారి వారి మంత్రివర్గాల్లో అది విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సివిల్ సప్లై కావచ్చు, టూరిజం కావచ్చు, ఈ అంశాలు నేను ప్రస్తావించడానికి ప్రధానమైనటువంటి కారణం మనం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు. ఈవేళ టూరిజాన్ని పరిశ్రమగా గుర్తించారు, ఇండస్ట్రీగా గుర్తించారు. కేంద్రం అనేక విధాలుగా అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వానికి సహాయం చేస్తుంది. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ సర్కార్ ఇది కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు ఏ అంశాన్ని ప్రస్తావించినా దానికి అనుగుణంగా ప్రధానమంత్రి గారు స్పందిస్తున్నారు. ఈ విషయంలో స్పష్టమైనటువంటి క్లారిటీ ప్రభుత్వానికి ఉన్న సందర్భంలో దీనిలో ముఖ్యమంత్రి దీనిలో ప్రతిపక్ష నాయకుడిగా ఘోరమైనటువంటి వైఫల్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన కార్యక్రమాల్లో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన ఈ రాష్ట్రంలో మద్యాన్ని తయారు చేయించారు. ఎవరు చేశారనేది కోర్టు తేలుస్తుంది. నేను ఆయన ఒకే ప్రశ్న వేస్తున్నా, మనకున్న మద్యాన్ని మానేసి ఈ భూమి భూమి బీర్లు ఎందుకు తీసుకొచ్చావు అనే దానికి నేను సమాధానం చెప్పమని అడుగుతున్నా. దీంట్లో చాలా పెద్ద ఆలోచనతో ఈ ప్రశ్న నేను వేస్తున్నా. పెద్ద ఎత్తున ఈవేళ నాలుగు వందల ఇరవైకి నెయ్యి వస్తుందా? అది నెయ్యి? అందులో ఏమున్నాయనేది ఇప్పుడు బయటపడుతున్నాయి. ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి నెయ్యి ఖరీదు ఎంత ఉంది అనేది తెలుసుకోకుండా నాలుగు వందల ఇరవై రూపాయలకి నెయ్యి కొని దాంట్లో తిరుపతి లడ్డూని తయారు చేశాడంటే రాజకీయాల్లో ఉండడానికి, కొనసాగడానికి అర్హత ఉందా? నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోమని కోరుతున్నాను. Thank you.
నిర్వహించారు. దీని పట్ల యువకులు ఎలా ఉన్నారు? వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ఇది చర్చను ఎందుకు మనం ప్రయత్నం చేశారు మన సంస్థలో ఉన్నటువంటి పెద్దలు అనే దానికి మంచి ఫ్రూట్ఫుల్ అనేటువంటి ఒకటి లభించింది. చాలామంది యువకులు దీంట్లో దేశంలో ఉన్న పరిస్థితిని యువకులు, పెద్దలు అందరూ కూడా బాగా వివరించారు. మాకు చాలా ఆనందం కలిగింది.
ఆపరేషన్ సింధూర్ ఏదైతే పాకిస్తాన్ దేశంలో భారత ఆర్మీ జరిపిందో దానికి అనుబంధంగానే భారతదేశంలో ఉన్నటువంటి దేశ వ్యతిరేక శక్తుల్ని పోరాటం చేసే విధంగా వాళ్ళకి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి యువకుల్లో ఉన్నటువంటి ఆపరేషన్ సింధూర్ యొక్క గొప్ప విజయాలపై చర్చా కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడైతే భారతీయ జనతా యువమోర్చా చేస్తుందో దాంట్లో భాగంగానే పామిడి పట్టణంలో కూడా చేపట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా యువత సోషల్ మీడియా ద్వారా ఆపరేషన్ పహల్గామ్ గురించి దేశ ప్రధానమంత్రి, దేశ కేంద్ర మంత్రులకి ఎంతైతే అవగాహన ఉందో ఆ రకమైన అవగాహన ఈ వీళ్ళకు కూడా ఉండడం, దానిపైన ఆసక్తి చూపడం, వాళ్ళు కూడా ఆర్మీలోకి రావాలనుకోవడం, దేశభక్తి ఏదైతే వాళ్ళ మాటల్లో చూపుతున్నారో, నరేంద్ర మోడీ గారి పట్ల ఏదైతే వాళ్ళ అభిమానం చూపుతున్నారో ఆ యువకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో పాకిస్తాన్ దేశం మన దేశం వైపు చూడాలంటేనే భయపడే విధంగా ఏదైతే మన యొక్క ఆలోచన తీరుందో నరేంద్ర మోడీ గారిది, దాన్ని అట్లానే ముందరకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
డెబ్బై ఏడు దాటిపోయినా కూడా ఇలాంటి ఇంత గంభీరమైన విప్లవాత్మకమైనటువంటి సందర్భం మనకు రాలేదు. ఈ సంవత్సరం వచ్చింది. అంటే ఈ ముష్కర మూకలు మన మీద దాడి చేయడం, అనవసరంగా తీవ్రవాదులందరినీ పెంచి పోషించే దేశంగా పాకిస్తాన్ ముద్రపడిపోయింది. అలాంటి దానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ప్రపంచ దేశాలు అన్నిటికీ ఉంది. అయితే కేవలం ధైర్యంతో ముందుకు వచ్చినటువంటి దేశం ఏదైనా ఒకటి ఉందంటే కేవలం మన భారతదేశం మాత్రమే.
ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు వీరుడే, ప్రతి యువకుడు వీరుడే, ప్రతి వృద్ధ మాత కూడా వీరనారియే. ఇలాంటి దేశంలో పుట్టి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంతర్లీనంగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు, బహిర్గతంగా రావడం లేదు. కానీ బహిర్గతంగా రావాలనేటువంటి ఆశ ప్రతి ఒక్కరిలో ఉంది, కానీ ఎవరు ముందుకు రాలేదు. దయచేసి మీరంతా నాయకులందరూ వీళ్ళందరూ ఉత్ప్రేరణ ఇచ్చి, మోటివేషన్ ఇచ్చి వీళ్ళందరూ ముందు వచ్చేటట్లు ఏర్పాటు చేయాలి.